జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై
జై జై జై జై గణేశ జై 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 వినాయక జై జై జై.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా. పిండి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా. ఓ
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయ్యించయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
చిన్నారి చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిరా ముజగములు తిప్పిందిరా, ఓ ఓ ఓ జన్మధన్యం. చిన్నారి చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిరా ముజ్జగములు.
నారాయణ జై గణేశాయ నమః. గత 37 సంవత్సరాలుగా మన మందమర్రి పట్టణంలో గల వెల్ఫేర్ సెంటర్ ప్రాంగణంలో గణపతి నవరాత్రి మహోత్సవాలను ఇక్కడ కమిటీ సభ్యులు అత్యంత వైభవపేతంగా నిర్వహిస్తున్నారు. అట్లాగే భక్తి ప్రపత్తులతో ఇక్కడ ముఖ్యంగా మహిళా మాతలు విశేషంగా రోజు స్వామికి ప్రత్యేకంగా పూలు అలంకరిస్తూ వస్తున్నారు. చాలా విశేషమైనటువంటి అలంకారం ఈ యొక్క గణపతికి సందరించుకుంటుంది. అట్లాగే భక్తి శ్రద్ధలతో నవరాత్రులు కూడా ఇక్కడ చాలామంది యువకులు ఉపవాస దీక్షలతో స్వామివారిని ప్రార్థిస్తూ వస్తున్నారు. ఇది ఈ యొక్క ప్రాంగణమంతా కూడా గణేష నామస్మరణతో అత్యంత వైభవపేతంగా మారుమోగుతున్నది. ఈ యొక్క భక్తి ప్రపత్తి అంతా కూడా వ్యాప్తి చెందాలని చెప్పి మన భారతదేశం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని ఒక భావన చేత ముఖ్యంగా ఈ యొక్క వినాయక నవరాత్రులు అంటే ఐకమత్యానికి ప్రతీక కాబట్టి స్వాతంత్ర సమరయోద్యమాల్లోనే ముఖ్య భూమిక పోషించినటువంటి నవరాత్రి మహోత్సవాలను మనము అదే స్ఫూర్తితోని కొనసాగిస్తూ ఇంతింతే వటుడింతయ్యనట్టుగా ఊరు వాడ అత్యంత భక్తి ప్రపత్తులతో గణేశుని యొక్క నామస్మరణ మారుమోగుతోంది. ముఖ్యంగా ఈ వెల్ఫేర్ సెంటర్ వారు ఈ యొక్క సంవత్సరం 37వ సంవత్సరం, దానికి సంకేతంగా ఈ రోజున దాదాపు 108 రకాల ప్రసాదాలను స్వామివారికి నివేదన చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మహిళలు చాలా భక్తి శ్రద్ధలతో పాల్గొంటూ ఉంటారు. కాబట్టి ఈ ప్రాంతమంతా ఇంత సుభిక్షంగా ఉంటుందని చెప్పి నా భావన. ఎందుకంటే ఏ ప్రాంతంలో అయితే మహిళలు భక్తి ప్రపత్తులతో ఉంటారో ఆ ప్రాంతం సుభిక్షంగా ఉంటుంది, ఆ ఇల్లు సుభిక్షంగా ఉంటుంది. అటువంటి భక్తినే ఇక్కడ ఉన్నటువంటి మహిళా మాతలు కొనసాగిస్తున్నారు. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో ఇక ముందు కూడా ఇటువంటి నవరాత్రి మహోత్సవాలే కాక ఏ హిందూ సంబంధించిన పండగలైనా కూడా అందరూ కలిసి జరుపుకోవాలి, హిందూ మతాన్ని రక్షించుకోవాలి మనందరం కలిసి. జై శ్రీమన్నారాయణ.